Welcome to V News. Guntur G D C C bank ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో జరిగిన అవకతవకలపై విచారణ జరిపించాలని కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ సతీష్ కుమార్లకు ప్రతిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఫిర్యాదు శుక్రవారం చేశారు. అనంతరం ఎమ్మెల్యే రామాంజనేయులు ప్రియాతో మాట్లాడారు. అలాగే వైసీపీ పాలనలోని బినామీ పేర్లతో రుణాలు ఇచ్చారని ఆనాటి పాలకవర్గంపై కేసు నమోదు చేయాలన్నారు. నోటీసులు అందుకున్న రైతుల పేరు మీద నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించారన్నారు.
గారికి, ఎస్పీ గారికి కూడా మెమోరాండం ఇచ్చాం. మా రైతులందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఏ పరిస్థితుల్లో కూడా రైతాంగాన్ని మోసం చేసేటటువంటి ఏ ప్రక్రియనైనా మేము ఎదుర్కొంటాం, రైతులకు అండగా నిలబడతాం. ఈరోజు దయనీయమైన పరిస్థితి ఏంటంటే, నోటీసులు అందుకున్నటువంటి రైతులకి వాళ్ళ పాస్ పుస్తకాల మీద నకిలీలు సృష్టించబడ్డాయన్నటువంటి విషయం తెలియదు, వాళ్ళ పేరు మీద లోన్లు ఇచ్చారన్నటువంటి విషయము తెలియదు. నోటీస్ అందిన వెంటనే బెంబేలు పడుతున్నారు. అక్కడికి వెళ్ళి అయ్యా మేము లోన్లు తీసుకోలేదు, మా మీద ఎలా లోన్ వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు లోపల లోపల వాళ్ళ లోను రికవరీ చేయిస్తున్నారు. ఎవరితో చేయిస్తున్నారు, ఎవరు కడుతున్నారు, ఇవన్నీ విషయాలు బయటకు రావాలి. అదేవిధంగా ఈరోజు రైతులకి లోన్ ఉంది కాబట్టి మళ్ళీ ఈరోజు పంటలు వేసుకుంటే రుణాలు రావడం లేదు. మరి ఒకవేళ ఇప్పుడు ఆ రుణము అక్కడ అలాగే ఉంటే పేరుకుపోతే రేపు ఈ భూముల మీద ఏలం వేయరా? సో ప్రతి క్షణం భయంతో వణికిపోతున్నటువంటి రైతాంగాన్ని కాపాడాలి, రైతాంగానికి ధైర్యం ఇవ్వాలి, రైతాంగానికి వెన్నంటూ ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రతిపాడు నియోజకవర్గం నుంచే స్టార్ట్ చేశాం. ఈ అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం పుంజుకుంటుంది. ఒకటే, గుంటూరు జిల్లాలో రైతాంగానికి ఉపయోగపడాల్సినటువంటి సహకార వ్యవస్థ సక్రమంగా పనిచేయాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష, పవన్ కళ్యాణ్ గారి కోరిక, బీజేపీ ప్రభుత్వం యొక్క కోరిక కూడా. సో ఉమ్మడి ప్రభుత్వంలో ఏ రకంగా కూడా మేము ఇప్పటికీ చెప్తున్నాం, ఒకవేళ గతంలో ఎక్కడైనా మా నాయకులు ఏదైనా పొరపాటు చేసి ఉంటే వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టండి, వాళ్ళ ద్వారా కూడా మేము కట్టించడానికి సిద్ధంగా ఉన్నాం, మేము దానికి బాధ్యత తీసుకుంటామని కూడా చెప్పాం కలెక్టర్ గారికి. ఇక్కడ మాకు కావాల్సింది వాళ్ళని శిక్షించడం అనేది ఒకటి, ఎందుకంటే మళ్ళీ ఇంకొకరు అలాంటి పని చేయకోకుండా. రెండవది, ఏదైతే రైతుల యొక్క డబ్బు చిన్న చిన్న డిపాజిట్లు పెట్టుకున్నటువంటి డిపాజిట్దారుల యొక్క డబ్బుని తిరిగి తెప్పించాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ ఆస్తులు ఏలం వేయండి, వాళ్ళ ఆస్తులు రికవర్ చేయండి. ఒకవేళ ఆస్తులు లేకపోతే ఇప్పుడు ఇక మాకు తెలిసింది కూడా ఏంటంటే